భారతదేశానికి ఆగ్నేయ భాగంలో ఉన్న తమిళనాడు రాష్ట్రంలో ఒక చిన్న నగరము Kanchipuram. ఈ నగరంలో 1000కి పైగా దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలలో ప్రసిద్ధిగాంచిన కామాక్షి అమ్మ ఆలయము, వరదరాజ పెరుమాళ ఆలయము, ఏకాంబరేశ్వర ఆలయాల వంటి పెద్ద దేవాలయాల మధ్యన కొన్ని ప్రాచీన ప్రసిద్ధిగాంచిన చిన్న ఆలయాలు మరుగున పడ్డాయి. ఈ వీడియోలో మనం కాంచీపురానికి 10 కిలోమీటర్ల దూరంలోని Ayyangarikulam అనే ప్రాచీన చరిత్ర గల గ్రామంలో హనుమంతునికి అంకితము చేయబడిన అతి పెద్ద మరియు అద్భుతమైన సంజీవరాయర్ ఆలయ చరిత్ర విశేషాలను, అక్కడ శిల్పకళా సంపదన గురించి తెలుసుకోబోతున్నాము. ఈ ఆలయానికి రామాయణంలోని చారిత్రక ఘట్టానికి సంబంధం ఉంది. లక్ష్మణుడిని కాపాడడానికి హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని శ్రీలంకకు తీసుకువెళ్తున్నప్పుడు ఆ పర్వతంలోని కొన్ని శకలాలు ఈ ప్రాంతంలో పడ్డాయని, అందువలన ఇక్కడ ఆంజనేయ స్వామిని శ్రీ సంజీవరాయ అని పిలుస్తారని ఇక్కడ స్థానికుల ప్రగాఢ నమ్మకము. ఈ ప్రాంత ప్రజలు ఈ పురాణ కథను పూర్తిగా నమ్ముతారు. ఎందుకంటే ఈ గ్రామ చరిత్రలో ఇంతవరకు ఈ గ్రామ ప్రజలు పాము కాటుకు కానీ విషపు కీటకాల కాటుకు కానీ మరణించలేదు. ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం 16వ శతాబ్దంలో శ్రీ కోటి కన్యాదాన లక్ష్మీకుమార తాతాచార్య అయ్యంగారు నిర్మించారు. ఈయన గొప్ప వైష్ణవ భక్తుడు, ప్రత్యేకించి రాముడంటే అమిత భక్తి. ఇతను చంద్రగిరి రాజ్యాన్ని పరిపాలించిన విజయనగర రాజు మొదటి వెంకటపతి రాయలకు ముఖ్యమంత్రిగాను రాజగురువుగాను రెండు పదవుల్లో పనిచేసిన వ్యక్తి. దక్షిణ భారతదేశంలోని వైష్ణవ దివ్యక్షేత్రాలు ప్రత్యేకించి Kanchipuram, శ్రీరంగం, తిరుమల, మేల్కోట్, శ్రీవిల్లిపుత్తూరు దేవాలయాలకు పర్యవేక్షణాధికారిగా ఇతను ఉండేవాడు.
పేదవారి కోసము ఆ కాలంలోనే కోటి వివాహాలను తన ఖర్చుతో చేశారు. అందుకే ఈయన్ని కోటి కన్యాదాన లక్ష్మీకుమార తాతాచార్య గారని పిలుస్తారు. దక్షిణ భారతదేశంలో అనేక ప్రసిద్ధ దేవాలయాలు నిర్మించాడు. అతను నిర్మించిన దేవాలయాల్లో ఒకటి సంజీవరాయ హనుమాన్ ఆలయము. అద్భుత నిర్మాణ శైలిలో తన ఇష్టదైవం రాముని సేవకుడైన హనుమంతుడికి భక్తితో ప్రేమతో నిర్మించిన ఆలయం. ఈ దేవాలయాన్ని తాతాచార్య గారు నిర్మించడానికి గల ఒక చారిత్రక నేపథ్యము ఇక్కడ శాసనాల్లో చెప్పబడి ఉంది. లక్ష్మీ కుమార తాతాచార్య గారు తన పాండిత్యాన్ని ప్రదర్శించి వివిధ రాజులు ఇచ్చిన కానుకలను తీసుకొని తన శిష్యులతో కలిసి కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ స్వామిని దర్శించడానికి వెళుతుండగా మార్గ మధ్యములో ఇక్కడికి రాగానే రాత్రి కావడం, సుదీర్ఘ ప్రయాణం వలన బాగా అలసిపోవడంతో ఈ ప్రాంతంలో విశ్రమించి ఉదయం కంచికి వెళ్ళాలని భావించారు. వీరు తీసుకువచ్చిన అపార సంపదను ఒక చెట్టు కింద ఉంచి తన శిష్యులు భటులతో గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. ఆ రాత్రి తాతాచార్య గారికి ఒక కల వచ్చింది. ఆ కలలో దారిదోపిడీ దొంగలు ఆ ప్రాంతానికి వచ్చి తమ సంపదను దోపిడీ చేయడానికి ప్రయత్నించినట్టు, అక్కడ ఉన్న ఒక పెద్ద కోతి అనేక కోతులను తీసుకువచ్చి దొంగలపై దాడి చేసి వారిని విపరీతంగా గాయపరిచినట్లు, కొంతమంది దొంగలు పారిపోగా చాలామంది గాయాలతో పడిపోయినట్లు, సంపదను ఆ కోతులే కాపలా కాస్తున్నట్లు కల వచ్చింది. కళ్ళు తెరిచి చూడగా నిజంగానే అక్కడ దొంగలు గాయాలతో పడి ఉన్నారు. కోతులు సంపదను కాపలా కాస్తున్నాయి. దేవుడికి చెందాల్సిన నిధిని కోతులు కాపాడాయని గ్రహించాడు. రాముని భక్తుడైన తాతాచార్య గారు రాముడి సేవకుడైన హనుమంతుడు తమను రక్షించాడని భావించి తన వద్ద గల సంపదలో కొంత భాగాన్ని ఖర్చుపెట్టి అద్భుతమైన ఈ ఆలయాన్ని నిర్మించాడు. శ్రీ సంజీవరాయర్ పేరుతో హనుమంతుడికి ఒక అందమైన విశాలమైన ఆలయాన్ని నిర్మించడమే కాకుండా దానికి అనుబంధంగా సుమారు 133 ఎకరాలలో తాతా సముద్రం అని పిలువబడే అతిపెద్ద కోనేరును నిర్మించాడు. ఈ ఆలయం పూర్తిగా విజయనగర నిర్మాణ శైలిలో ఉంటుంది. ఆలయ ప్రవేశం దక్షిణ వైపున ఉన్నది. ప్రధాన రహదారి నుండి లోపలికి ప్రవేశించడానికి ముందర యాత్రికులకు స్వాగతం పలుకుతూ చాలా పొడవైన ఒకే రాయితో చేసిన 4 స్తంభాలతో కూడిన 4 కాళ్ల మండపము, దానిపైన చిన్న గోపురము గంభీరంగా ఉంటుంది. 4 కాళ్ల మండపం దాటగానే యాత్రికులు విశ్రమించడానికి వీలుగా అతి పెద్ద 24 స్తంభాలతో కూడిన విశ్రాంతి మండపం ఉంది. ప్రతి స్తంభానికి దేవతామూర్తుల విగ్రహాలున్నాయి. ఈ మండపాన్ని దాటుకొని లోపలికి వెళ్ళగానే విశాల ప్రాంగణం కనిపిస్తుంది. మధ్యలో ఉత్తర ముఖాన్ని చూస్తూ గర్భగుడి కలదు.
పశ్చిమ ప్రాంగణము యొక్క నైరుతి భాగము మరియు వాయువ్య భాగాలలో రెండు చిన్న మండపాలు కలవు. ఈ మండపాలలో శ్రీరామనవమి ఉత్సవ సమయంలో రాముడు, సీత, లక్ష్మణుని యొక్క ఉత్సవ విగ్రహాలు ఉంచబడతాయి. ఇక్కడ జరిగే సీతారామ కళ్యాణము అంగరంగ వైభవంగా ఆంజనేయుల యొక్క సాక్షిగా జరుగుతుంది. గర్భగుడికి ముందర అందమైన 24 స్తంభాలతో కూడిన అర్ధ మండపము కలదు. ఈ మండపములో గర్భగుడి ప్రవేశద్వారానికి కొంచెం ముందర మహాలక్ష్మి విగ్రహము కలదు. ఈ విశాల ఆలయ ప్రాంగణంలో ఒక్క ఆంజనేయ స్వామికి తప్ప ఇంకా ఏ దేవునికి ప్రత్యేకమైనటువంటి ఆలయాలు లేవు. గర్భగుడిలో శ్రీ సంజీవరాయ స్వామి యొక్క 6 అడుగుల విగ్రహము ఉత్తరం వైపుకు చూస్తూ అంజలి ఘటిస్తున్న భంగిమలో ఉంటుంది. రాముడు, సీత, లక్ష్మణుడి యొక్క ఉత్సవ విగ్రహాలు గర్భగుడికి వెలుపల ఉన్నాయి. ఆంజనేయ స్వామి విగ్రహానికి వెనుక భాగాన శంకు చక్రాలు కలవు. స్వామి మెరుస్తున్న కన్నులతో భక్తులను ఆశీర్వదిస్తున్నట్లు ఉంటాడు. తూర్పు ప్రాకారం వద్ద ఒక పెద్ద వంటగది కలదు. ఇక్కడ ప్రసాదాలను తయారు చేయడానికి ఒక పెద్ద రోలు, పెద్ద బండరాయి వంటి ఆ కాలపు వంట సామాగ్రి కలదు. ఈ తూర్పు ప్రాకారంలోనే కొంచెం ముందుకు వెళ్ళగా రెక్కలు తెరుచుకొని ఉన్న 6 అడుగుల అతి పెద్ద గరుత్మంతుడి విగ్రహము చేతులు జోడించి ఆరు బయట ఉన్నది. రాముని సేవకుడైన హనుమంతుని గుడిలో విష్ణు సేవకుడైన గరుత్మంతుడు ఆలయ రక్షకుడుగా ఉండడము ఒక అద్భుతం. గరుత్మంతుడి విగ్రహం పక్కన రెండు రాతి పలకల మధ్యన చిన్న తులసి మండపము కలదు. గర్భగుడికి ముందుగల 24 స్తంభాల అర్ధ మండపానికి నేరుగా ఉత్తరం వైపున ఈ ఆలయానికి మరొక ప్రవేశ మార్గం ఉంది. ఈ దారిలో బయటకు వస్తే అక్కడ ఇంకొక 24 స్తంభాలతో కూడిన అందమైన మండపం కలదు. ఈ స్తంభాల పైన 85 హనుమంతుని శిల్పాలు వివిధ రూపాలలో ఉన్నాయి. ఈ మండపము నుండి నిలబడుకుని చూస్తే అతి విశాలమైన 133 ఎకరాల తాతా సముద్రం అని పిలువబడే అతి పెద్ద కోనేరు కనపడుతుంది. వర్షాకాలములో ఇక్కడ నిలబడుకుని చూస్తే నిజంగానే సముద్రాన్ని చూసినట్టు ఉంటుంది. ఈ చెరువుకి ఆ చివరన చిన్న మహాలక్ష్మి ఆలయం కలదు. ఈ చెరువు చుట్టూ గ్రానైట్ నిర్మాణంలో చేసిన చిన్న రహదారి కలదు. నడుచుకుంటూ ఆలయ అందాన్ని దూరం నుంచి చూసి ఆనందించవచ్చు. ప్రైవేటు ట్రస్ట్ ద్వారా ఆలయం నడపబడుతున్నందువలన సరైన మెయింటెనెన్స్ లేదు. ప్రహారీ గోడ, గాలిగోపురాలు దెబ్బతిన్నాయి. ఎక్కువ కాలం ఉండకపోవచ్చు. హనుమాన్ జయంతి, శ్రీరామనవమి ఈ ఆలయంలో జరిగే గొప్ప ఉత్సవాలు. గత వీడియోలో మనం చెప్పుకున్న అద్భుత శిల్ప సంపద గల నడక బావి ఈ ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంది. చిత్ర పౌర్ణమి రోజున కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ స్వామి ఈ నటబావి ఉత్సవానికి వచ్చినప్పుడు ఈ సంజీవరాయర్ ఆలయాన్ని కూడా సందర్శిస్తాడు.
ఈ సంజీవరాయర్ ఆలయము మరియు నటబావి కలిగిన అయ్యంగారి కుల గ్రామము భారతదేశానికి ఒక వారసత్వ సంపద. ఈ ఆలయ చెరువు గట్టు పైన గల మెట్లపైన సూర్యోదయ సమయంలో కూర్చొని సంజీవిని పర్వత గాలిని పీలుస్తూ ఈ సుందర దేవాలయాన్ని, ఈ అందమైన కొలను తాతాచార్య గారు ఎలా నిర్మించారో తలుచుకుంటూ ఆ మహానుభావుడికి రెండు చేతులతో నమస్కరిస్తూ మీ.